మీడియా సోదరులకు నా నమస్కారం. నిన్నటి మీటింగ్న జరిగిన ఎజెండా చూసి, మీటింగ్ జరిగిన విధానం చూసి మాకు చాలా బాధాకరం. ఇవాళ పేపర్లు చూసినా, నిన్నటి మీటింగ్ చూసినా కూడా, నిన్న మేము ఊర్లో లేక ఆ మీటింగ్ విధానం చూసి బాధేసి ఇవాళ మేము మా గోడు విన్నవించుకోవాలా అనుకున్నాం. మేము కూడా కౌన్సిలర్లమే, నా మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళమే, నలభై రెండు వార్డులలో మేము కూడా భాగస్థులమే. ఈ నలభై రెండు వార్డులలో కేవలం మా బీజేపీ వార్డు మాత్రమే ఎందుకను ఎజెండాలో మా పాస్ కాకుండా చేశారు మా వార్డు వర్కులను. దా ఏ ఉద్దేశంతో చేశారో తెలియదు. మావేమన్నా కనీసం మున్సిపాలిటీకి సంబంధించి లేవా ఏమి? మా వార్డు పనులు చేయకూడదు అనుకున్నారా? మేము ఏం చేసింది? మా వార్డు ప్రజలు కూడా కష్టపడి ప్రతి ఒక్క పన్నులు ట్యాక్సులు కడుతున్నారు. మరి మీతో పాటు మేము కూడా భాగస్వాములే కదా. మా వార్డు ప్రజలు వచ్చి మమ్మల్ని నిలదీస్తున్నారు. ఈ విధంగా నిలదీయడంతో మేము కూడా లేదమ్మా కనుక్కొని మీకు చెప్తాము అని వాళ్ళకు కూడా ఒక మాట ఇచ్చాము. మేము మా వార్డు పరంగా కమిషనర్ని తీసుకొని ఏమి ఆ వార్డు అంతా చూపించి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా చెప్పి మంచి చెడు అన్ని చేశాక మా వార్డులో ఎజెండాల వర్కులను పొందుపరచడమైంది. మరి మూడు గత మూడు నాలుగు నెలలుగా ఎజెండాలు సాగలేదు. ఎప్పటికప్పుడు ఏదో విధంగా వాళ్ళే వైసీపీ వాళ్ళే ఆపుతున్నారు. ఏమి ఎందుకంటే మీటింగ్ జరగడం లేదు. అదే ఆదాని ప్రజలు ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉంటారు. ఒక కుర్చీలు కూడా కావచ్చు, ఏదో ముందు కూర్చొని ఇంకోటి ఇంకోటి ఏదో మొత్తం మీద జరుగుతూనే ఉంది. అట్లా కాకుండా ఇప్పుడు మూడు నెలల తర్వాత మీటింగ్ జరిగింది నిన్న. మరి నిన్న మీటింగ్ జరిగితే కేవలం వైసీపీ వాళ్ళకి పాస్ అవ్వడమేమి, మా బీజేపీ వాళ్ళకి పాస్ కాకపోవడమేమి? మా వార్డు ప్రజలు చేసుకున్న తప్పేంటి, మేము చేసిన తప్పేమి? మేము మా వార్డు సమస్యల్లో ఉంది, మా వార్డు ఫలానా కావాలా, ఈ రోడ్డు లేవు, డ్రైనేజీ లేదు, లైటింగ్ లేదు, వాటర్ సమస్య మంచి చెడు అని చెప్పుకున్నాము. దానిలో ఎమ్మెల్యే గారు కానీ చైర్మన్ గారు అన్ని చూసినందువల్ల మేము సరే ఫలాని ఫలాని చేస్తామని చెప్పి అందులో పొందుపరిచారు ఎజెండాలో. ఎందుకు మా మా నిన్న పాస్ కాలేదు? నిన్న కేవలం మళ్ళీ ఇరవై ఐదు మాత్రమే చేసాము అంటున్నారు. మరి ఎందుకు మావెందుకు పెండింగ్ పెట్టారు? అంటే బీజేపీ వాళ్ళు అన్నది మీకు పక్కన పెట్టాలని పెట్టారు ఉద్దేశపూర్వకంగా. నలభై రెండు వార్డులకు మేము సంబంధించి కామా, మీరు వేరు మేము వేమా? మున్సిపాలిటీ ప్రభుత్వానికి అందరూ ఒకటే కదా. ఇప్పుడున్న ప్రభుత్వం ఏదున్నా కూడా సరే వచ్చే పైనుంచి అక్కడి నుంచి ఏ వచ్చినా సరే వాటర్ని మన కేంద్రం నుంచి కానీ మన రాష్ట్రం నుంచి కానీ ఏ వచ్చినా కూడా ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కటి అందరికి పొందుపరిచే విధంగానే చేయాలి కదా. ఈ పొద్దు ప్రజెంట్ మనం ఎన్న వైసీపీ ప్రభుత్వం ఎన్నాళ్ళు ఉంటుంది? ఇంకా ఇంకా గత కొద్ది కాలమే ఉంటుంది. తర్వాత అయినా చేయాల్సింది మా ఎమ్మెల్యే గారే కదా. మరి ఆ పొద్దు మరి ఏం మాట్లాడతారు? ఈ పొద్దు మరి పక్కకి తీస్తున్నారు, మీ మీరే ఇది మీకు పెట్టేది లేదు చేసేది లేదు అన్నట్టుగా ఈ విధంగా మాట్లాడటంలో దీ ఎంతవరకు వీళ్ళకి సబబుగా ఉంది? ఏమి మా ఎమ్మెల్యే గారు అందరూ ఎప్పుడైతే మన ఎలక్షన్ల పరంగా ఉన్నది మాత్రం అంతవరకే వాడాలా? ప్రజలు అందరూ మనకు సమానమే, ప్రతి వార్డు ప్రజలు, ప్రతి ఊరు పల్లె పల్లె అందరూ మనకు సమానమే. అందరికీ మనకు పైన బయట నుంచి వచ్చే ప్రతి పైసా అందరికీ చెందాలా అని చెప్తున్నారు. మరి మీరు మాత్రం ఎందుకు మాది ఇది ఇది దీనికి మీకు సంబంధం లేదు, ఏమి మీకు ఎమ్మెల్యే గారు తెచ్చేదంతా చేసుకోండి అంటే అది అది మనం మీ ఇష్టానుసారం చెప్పడమా? కాదు కదా.
అది ఏం చేయాలన్నా కూడా తీర్మానం పైన వాళ్ళు చేయాల్సిన వాళ్ళు చేస్తారు. కేవలం ఒక మీది మెజార్టీ ఉన్నది అని చెప్పిన వైఎస్ఆర్ ప్రభుత్వం మాత్రము మాకు ఈ విధంగా అన్యాయం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సబబు? ఇక్కడ అత్యవసరం కాదు నాన్న, మేము నాలుగు నెలల నుంచి చూపించి ఎజెండాలు పెడుతూనే ఉన్నాము, అందరికీ తెలుసు. ఎజెండా జరపకుండా ఆపకుండా ఆపుతూనే ఉన్నారు. జరగకూడదు జరగకూడదు అని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారో తెలియదు, వాళ్ళు కుర్చీ కోసమే చేస్తున్నారో తెలియదు. ఎందుకు ఆ కుర్చీ కోసము? అది కూడా ఎమ్మెల్యే గారు వచ్చి ఏం చెప్పారు, మన రాజ్యాంగంలో దాన్ని పొందుపరిచి రాయలేదు అన్నారు. అది ఒకటి. రెండోది ఏమి, మన అంత ఆయన శాసనసభ్యులు ఆయనే మన ఎమ్మెల్యే గారే వచ్చి అందరితో సమానంగా తీర్చి నేను మీతో పాటు వెనక కూర్చుంటాను అని చెప్పేసి నన్ను ఆయన పోయి వెనక కూర్చున్నారు కదా. ఏమి మరి ఆయన పోయి వెనక కూర్చొని చేసి మంచి చెడ్డ అంత జరిపి చేసేదైనప్పుడు కూడా మన విధానాలు ఇప్పటికి కూడా మనం మార్చుకోకపోతే ఎట్లా? ఎమ్మెల్యే గారే కూడా ఇంత మన ఆదన ఆదన మొత్తాన్ని కూడా ఆయన పెద్దవాడే కదా. మరి మరి అంత పెద్ద ఆయన వచ్చి మీ అందరి కోసం నేను మీతో పాటు నేను ఎవరిని బాధ పెట్టను, మన అందరం కలిసి ఒకే కుటుంబంగా చేసుకుందామని చెప్పి నేను కూర్చుంటాను రండి వెనక ఇబ్బంది లేదు అని చెప్పేసి అని నాకు ఏ కుర్చీ వద్దు సపరేట్ అని కూర్చున్నప్పుడు ఆయనకే లేని బాధ మనకెందుకు? మనం ప్రజల సర్వీస్ చేయడానికి వచ్చినాము, అందరూ ప్రజలకు సర్వెంట్లే కాబట్టి ప్రజలు ప్రజలకు చేయాలని వచ్చినప్పుడు దీనిలో మనం యుగోత పోవాల్సిన అవసరం ఏం లేదు కదా నాన్న. ఈ కుర్చీ కావాలా ఆ కుర్చీ కావాలా అని చెప్పేసి ఏం లేదు కదా. ప్రజలలో ఉన్నప్పుడు ప్రజలు ఎక్కడైనా సరే హాల్లో కూర్చొని వెళ్తున్నావా లేదా? నీకంటే నీ గౌరవమైన స్థానం, నీకు నీకు సపరేట్ గా పదవి ఉంది, ఆ విధానం ఉంది, కూర్చో మాట్లాడిపోవచ్చు. కానీ కేవలం దాన్నే కాన్సెప్ట్ గా తీసుకొని మీటింగ్ జరగకుండా మూడు నాలుగు నెలలుగా పెండింగ్ పెట్టి నిన్న జరిపి, నిన్న మా అత్యవసరంగా మేము లేకపోవడం వల్ల మీ ఇష్టం వచ్చినట్టు మీరు మీటింగ్ అని జరిపేసి మీ మీరు పాస్ చేసుకున్నారు, మా బీజేపీ పక్కకు పెట్టారు. మరి ఇది ఎక్కడికి న్యాయం? ఇది ఎంతవరకు న్యాయంగా ఉందో మీరే ఆలోచన. ఇది ప్రతి ఒక్కరు ఆదరణ ప్రజలు చూస్తుంటారు. మేమెంతసేపు మేము ప్రజలకు మేము వైసీపీ వాళ్ళు అన్యాయం చేయడం లేదంటున్నారు. మీరు అన్యాయం చేస్తున్నారా లేదా అన్నది నిన్నటి మీటింగ్ తో మీకు మీరే ప్రూవ్ చేసుకున్నారు. నిన్నటి మీటింగ్ తో మీరు మీరే ప్రూవ్ చేసుకున్నారు. మాది అత్యధిక, మాది మెజార్టీ ఉంది, మేం చేసుకునేది మాది మాకే, ఏమి మీకు సంబంధం లేదు అన్న విధంగా మీరు ఇచ్చారు. అందుకు ఉదాహరణకి ఈరోజు పేపర్ వచ్చింది, ఇచ్చారు కదా పేపర్ లో కూడా వైసీపీ మనం బీజేపీ వాళ్లకు ఎలాంటివి లేవు అని చెప్పేసి అని. మరి అంటే మేము మున్సిపల్లో లేమా? మీకందరికి చేసుకున్న డబ్బు మంచి చెడు ఉన్నది మాకెందుకు లేదు? అవసరం ఉందా లేదా అనేది రండి నా వార్డుకు చూపిస్తాను. గత మూడు నాలుగేండ్లుగా నేనేం చేయలేదు కదా అక్కడ ఏమి. మరి మూడు నాలుగేండ్లుగా నేను పక్కన ఉండి ఉండి ఈ పొద్దు వచ్చాను నేను. ఈ పొద్దు నా వార్డు ప్రజల కోసం నన్ను ప్రతి ఒక్క ప్రశ్న వేస్తున్నారు, అమ్మా అది అమ్మా ఇది అని చెప్పేసి అని. ప్రతి ఒక్క దాని మీద కనీసం వాళ్ళకి కొన్నైనా నేను చేయాలి కదా. మరి మీతో పాటు నేను ఎందుకు లేకుండా పోతాను? మీరు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నట్టే కదా నాకు.
కేవలం నేను బీజేపీ అన్నందుకే కదా అక్కడి నుంచి వలసపోయి వచ్చాను. అక్కడి నుంచి ఎందుకు వలసపోయి వచ్చాను? నాకు అన్యాయం జరిగిందనే కదా వచ్చా. నా వార్డు ప్రజలకు అన్యాయం జరిగింది, నాకు అన్యాయం జరిగిందని వచ్చాను నేను. మరి ఇంకెందుకు నేను నేను చేసిన తప్పేంటి? మరి అందరితో పాటు నన్ను సమానంగా చూడాలి కదా. అప్పుడు అదే చేస్తున్నారు, ఇప్పుడు అదే చేస్తున్నారు. నాకు మార్పు ఎక్కడిచ్చినారు వీళ్ళు? మరి ప్రజలు చూడడం లేదా? ఈ ప్రజలు రేపొద్దున సమాధానం చెప్పరా? ఈ పొద్దు నాకు, రేపొద్దున ఇంకొకరికి. నాకు బీజేపీ ఉన్న ప్రతి ఒక్క వార్డు సమస్య ఇదే ఉంది. మేము బీజేపీలో వైసీపీ నుంచి బీజేపీకి వచ్చామని చెప్పి బీజేపీలో ఉన్న ప్రతి ఒక్క కౌన్సిలర్కి మాకు ఇదే సమస్య ఇచ్చారు. ఏమి మమ్మల్ని ఎంతవరకు మీరు సమానంగా చూస్తున్నారు? రేపొద్దున మా నాయకుడు మిమ్మల్ని ఏ విధంగా చూడాలా, మేము ఏ విధంగా ఇచ్చేయించాలా? రేపు అందరికీ అందరూ సమానమైన చెప్తున్నారు కదా నాయకుడు. ఏమి ప్రస్తుతానికి మాత్రం మీరు ఈ మాట అంటున్నారు, మేము మా మా నాయకుడు చెప్పిందే చేస్తాం, మా నాయకుడు. మరి మీ నాయకుడు ప్రభుత్వంలో మేము లేమా? మేము మున్సిపాలిటీలో లేమా? మేము కూడా అదే ప్రభుత్వంలో ఉన్నాం కదా అప్పుడు. ఏమి ఇప్పుడు కదా మేము వచ్చాం. మరి గత ఆరు నెలల కిందటి వరకు కూడా మాకు ఏం చేశారు? చేయలేదు కదా. అప్పుడు కూడా మాకు అన్యాయమే జరిగింది. మాకు ఒక కోటి తొంభై లక్షల వర్కులు చేశామన్నారు. ఒక కోటి తొంభై లక్షల వర్కులు జరిగింటే ఈ పొద్దు రమ్మని చెప్పు. ఏ నాయకుడు వచ్చినా, ఏ అధికారి వచ్చినా, ఇదే చెప్పిన మనం ఆ నరసింహులు వచ్చినా కూడా, వైస్ చైర్మన్ నరసింహులు వచ్చినా అందరినీ తీసుకొని పోదాం. నా వార్డులో ఏ పనులు జరిగినాయో వాళ్ళనే ప్రత్యక్షంగా చూపిమని చెప్పండి. ఇంకా నాకు బాధ ఉండదా? అవి వచ్చి వాళ్ళు చూపించాలి నాకు. నేను మున్సిపాలిటీలో కూడా అదే అడిగాను నేను. ఏమి ఇప్పుడు కూడా అదే అడుగుతాను. ఎందుకంటే ఇప్పుడు కూడా నా వర్క్ జరగలేదు కాబట్టి ఆ సందర్భానుకూలంగా నేను ఈ మాట చెప్పవలసి వచ్చింది. నన్ను ఇన్నేళ్ళుగా ఇదే విధంగా చేశారు, ఇప్పుడు పక్కకు వచ్చినా ఇదే చేస్తున్నారు. ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా మమ్మల్ని? బీజేపీ అన్న వాళ్ళు మమ్మల్ని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా? ఎందుకంత పని కట్టుకొని మా మీద కక్ష సాధింపులు? నా వార్డు ప్రజలు ప్రజలు కాదా? పేదవాళ్ళు, బడుగు వర్గాల బలహీనులు, వాళ్ళకి ఎలాంటివి లేదు, రెక్కాడితే డొక్కాడిన వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు ఆదోన్లో. మరి ఎందుకు మా ప్రజలను అంత హింసిస్తారు? రేపు పొద్దున ఓటుకి మాత్రం అందరూ కావాలి, ఈ పొద్దు పన్నులకు మాత్రం కామా? కాబట్టి దీని మీద మాకు వాళ్ళే వచ్చి మా సమస్యలు తీర్చాలి. రేపొద్దున మమ్మల్ని ప్రజలు అడుగుతుంటే మేము ప్రజల ప్రజల కోసం వచ్చాను నేను ఇప్పుడు. ఏమి ఈ సమస్య మాకు వాళ్ళే వచ్చి చూపించి తీర్చాల నా సమస్యలు. వాళ్ళకైనవి నాకు ఎందుకు కావు? నేను ఇంతవరకే అడుగుతా. ముప్పై ఐదో వార్డు కౌన్సిలర్ లలితమ్మ.
వైసీపీ హయాంలో మెయిన్ రోడ్ వేసినారు. వేసిన తర్వాత ఎర్రిస్వామి అనే వ్యక్తి అక్కడ వచ్చి భూమి పూజలో దగ్గరుండి ఆయన వాయిస్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయనే చేసినట్ల అంటే ప్రజలకి అర్థం కాలేదు, ఇంతకీ ఎర్రిస్వామి అనే వ్యక్తి కౌన్సిలరా లేకుంటే మీరా కౌన్సిలరా అనే ఆ దీంట్లో ఉన్నారు. దీని గురించి మీరేమంటారు?
దాని గురించి నేను చెప్పడానికి, నేను వైసీపీ పార్టీ వైసీపీలో సెకండ్ టైం గెలిచాను. ఏమి గతంలో నేను ఇరవై రెండో వార్డుకున్నాను, ముప్పై ఐదు వార్డుకు గెలిచిన వచ్చాను, వైసీపీలో నుంచి వచ్చాను నేను. వైసీపీ నుంచి ఒక ఆరు నెలలుగా మాత్రమే మారా. అంతకు ముందు నేను వైసీపీలోనే ఉన్నాను. వైసీపీలో ఉన్నా కూడా అంటే ఈ వైసీపీ మన నాయకులు ఏం చేశారంటే, నేను గెలిచేంత వరకు బాగానే ఉంది, నేను గెలిచాక ఒకసారి ఒక మూడు నెలల పాటు ఏమో నేను కౌన్సిలింగ్కి వచ్చింది, మూడు నెలలు వచ్చానో నాలుగు నెలలు వచ్చానో నాకు తెలియదు. ఈ మూడు నాలుగు నెలల్లోనే మా వార్డులో పూర్తి జారి కింద పడుతున్నారు, వర్షాలు వచ్చి అప్పుడు ఇబ్బందికరంగా జరిగింది. ఆ జరిగినప్పుడు వార్డులో గరుసు తోలించమని చెప్పారు. గరుసు తోలించి నేను అడిగాను, వాళ్ళు పెట్టి సరేనని చెప్పి ఓకే చేశారు. ఓకే చేస్తే నాకు తెలియదు అది ఆ ఎవరు చేస్తున్నారు, ఎవరికి ఇచ్చారు దానికి ఆ కాంట్రాక్ట్ అనేది నాకు తెలియదు. ఏమి ఎరిస్వామి చేస్తున్నారా ఇంకొకరు చేస్తున్నారా అన్న సమస్య సమస్య అయితే నాకు తెలియదు. నేను కౌన్సిలింగ్ అడిగాను, నా వార్డు పరంగా నేను ఫలానా చేయమని అడిగాను, అవి ఎంతవరకు వచ్చింది అని అంటే లేదు ఇట్లా అమ్మా అన్నారు. మరి ఆ వార్డు నేను వెళ్ళి చూస్తే నన్ను ఎందుకు ఆపారు అన్నది కూడా నాకు గరుసు తోలమని చెప్పడానికి ఇంత డబ్బు శాంక్షన్ చేస్తే ఆ గరుసు ఎర్ర గరుసు తోలుతారు, నాది ముందే రేగడి నల్లది జారి పడతారు అక్కడ. అటువంటి దానిలో తెల్ల గరుసు తోలుతారా ఎర్ర గరుసు తోలుతారా మీరు చెప్పండి. ఏమి దానిలో తెల్ల గరుసు తోలారు. తెల్ల గరుసు తోలితే అక్కడ ఏరియా ముందే ఇబ్బందికరమైంది, ఆ వాటిలో ఇటు తెల్ల గరుసు తోలడం మంచిది కాదు, ఎర్ర గరుసు తోలండి, ఎవరికి ఇచ్చారా మీరు కాంట్రాక్ట్, ఆ నాయకుడికి అతనికి చెప్పండి, అతను చేస్తే సక్రమంగా చేయమనండి, లేకుంటే అతన్ని మాన్పించండి, ఏమి ఆ చేసే కాంట్రాక్ట్ మాన్పించండి అని చెప్పేసి అన్నాను. కానీ ఫలానా వ్యక్తి అన్నది కూడా తెలియదు నాకు. నేను ఆ విధంగా అడిగాను. అది అడిగాక ఏమైంది, ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు కంప్లైంట్ చేశారనమాట. మన సాయి ప్రసాద్ గారు కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేసి లాస్ట్ కు నాకు వచ్చింది ఏమరా అంటే, మీరు వార్డుకే పోవద్దండి, మీరు వార్డుకు పోకుండా ఇంట్లో కూర్చోండి, అతను చేస్తాడు. దాన్ని కష్టపడింది నేను, తిరిగింది నేను, పెట్టింది నేను, ప్రజలకు సర్వీస్ చేసింది నేను, కరోనా టైంలో కానీ మంచి చెడు అన్నిటికీ నేను కష్టపడి ముందుండి చేసింది నేను, నా భర్త. మరి ఆ పొద్దంతా నేను ఉన్నదాన్ని తీరా నేను గెలిచి ప్రజల్లో పోయి చేసేటప్పుడు నేను ఆ మాట అడిగానని చెప్పని నన్ను ఇంట్లో కూర్చోమన్నారు. ఏమి ఇంట్లో ఇంట్లో కూర్చోమంటే ఎన్నాళ్ళు ఇంట్లో కూర్చుంటాము, సరే మంచిగా చెడు అలాగే సైలెంట్ గా ఉన్నాం మేము, ఇంతవరకు కూడా సైలెంట్ గానే ఉంటాం. ఆరు నెలల కిందటి వరకు సైలెంట్ గా ఉండి అదే విధంగా చేసుకుంటూ వచ్చి ఆరు నెలల కిందటేమి సరే ఇది ఎన్నాళ్ళన్నా ఇట్లే బాగలేదు మనకు, మనం కూడా న్యాయం జరగలేదని చెప్పేసి అని వాళ్ళనే అడిగాం. ఏమి ఇది ఎందుకంటే ఒక వార్డు పరంగానూ మేము బాధపడ్డాం, మా స్వత మేము సొంతంగానూ కూడా కొంత బాధపడ్డాం, అది వాస్తవం. ఇప్పుడు అప్పుడు ఎప్పుడు చెప్పినా కూడా మా సొంత ఆస్తులు కూడా ఇప్పుడు మీరు అంటున్నారు కదా, అదే ఎర్రి స్వామి అన్న వ్యక్తి వ్యక్తే కబ్జా చేశాడు, ఏమి అది కూడా మాకు బాధాకరం, అది కూడా ఎప్పుడైనా బయట చేస్తాం. ఏమి అది ఉండండి, అది దాన్ని కూడా ఇంకా ఎందుకంటే అది సబ్జెక్ట్ కాదు కాబట్టి. మరి ఈ విధంగా జరిగాక మనకు వార్డులోకి పోవద్దంటే నాకు ఎంత బాధ కలుగుతుంది. మంచిగా చెడు ఏం జరిగిందో సరే మనకు నాయకుడు మారారు, ప్రజెంట్ ఎమ్మెల్యే మారినారు, మేము అప్పా ఇది మంచి చెడు ఇట్లా కష్టంగా ఉంది మాకు ఇట్లా ఏమి కదా అంటే మమ్మల్ని తిరిగి దాని గురించి విమర్శించారు. విమర్శలకు మేము ఎంతవరకు బాధపడతాము, చేతకాక వద్దులేప మేము ప్రజలకు న్యాయం చేయలేనప్పుడు ఎందుకు ఉండాలా అనుకున్నాం. సరే వీలైనంత వరకు మన టర్మ్ పూర్తయినంత వరకైనా ఏదో విధంగా ప్రజలకు న్యాయం న్యాయం చేయాలా, అక్కడ అన్యాయమైనామో ఇక్కడన్నా న్యాయం చేయాలా అని కేవలం మేము ప్రజల కోసం మాత్రమే పార్టీ మారాం.
మా స్వలాభాల కోసము ఇంకోటి ఇంకోటి లేదు, ప్రజలకు మంచి చేయాలి అన్నది మాత్రమే మేము అడిగాం. ఏమి అప్పుడు కూడా సరే ఆయనకు చెప్పే మేము వచ్చామప్ప, చెప్పకుండా లేదు. ఆ నాయకుడు చెప్పి ఆయన ఆయన దగ్గర తీసుకొని మేము బయటకు వచ్చాము తప్ప మేము వేరే వేరే ఉద్దేశంతో కానీ ఒకరిని ఇబ్బంది పెట్టాలని కానీ మేము ఇబ్బంది పడ్డామని లేదు. వ్యక్తిగతంగా అంటే మాకు ఎలాంటివి లేవు. కేవలం ప్రజలకు, మన పేదవాళ్ళకు మనం చేతైతే ఒక పది మందికి మంచి చేద్దామన్న ఉద్దేశంతో వచ్చాను చూడండి, ఇంకా వేరే ఏమేమీ లేదు.
నా పేరు సురేష్, రెండవ వార్డు కౌన్సిలర్. ఈరోజు మీడియా ముందుకు రావడం ఏ ఏమంటే మీడియా ముందు రావడం ఎందుకంటే మా వార్డుల సబ్జెక్టులు ఏమన్నా పెట్టినామంటే కూడా వార్డు సమస్యల గురించి నాలుగు నెలలు నెలలు ఎజెండాలో పెడుతూనే ఉంటాం. అవి రావడం లేదు. ఏమనంటే మేము మెజారిటీతో ఉన్నాము, మెజారిటీ మా మాకు అసలు మా మేమేమేం పెడితే అదే వర్తిస్తామంటున్నారు. అంటే మా వార్డులో ఉండే వాళ్ళు ప్రజలు కాదా? అంటే ట్యాక్స్ కట్టడం లేదా? నీటి ట్యాక్స్ కానీ, ఇంటి పన్ను కానీ, కరెంటు ట్యాక్స్ కానీ, ఎటువంటి ట్యాక్స్లు కానీ ఈరోజు చెల్లిస్తున్నారే మా వార్డు సభ్యులు. బీజేపీ సభ్యులు అయిన దానికి ఈరోజు మా మా పక్కన పెడుతున్నారా మీరేమన్నా? ఆ రకంగా ఆ రోజు ఆ సమస్యలు ఉండిందానికే కదా మేము కూడా ఈరోజు పక్కన రావడం జరిగింది. అది ఈ రోజు కూడా మీరు మేము వార్డులో కూడా ఇది మీ సమస్యలు అయితేనేమి, ఏవైతే గతంలో చేసినవి ఏవైతే ఉండవో ఆ సమస్యలు కూడా అడిగేదానికోసమే కదా ఈరోజు మా అమ్మ ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఈ రోజు ప్రతిసారి విజిట్ చేసినప్పుడు కమిషనర్ గారు కానీ ఈ రకంగా ఉండవని మేము వార్డు సమస్యలు తీసుకువెళ్తే కూడా మెయిన్ ముఖ్యంగా బావాజీపేటలో నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. కరెంటు పోయిందంటే అసలు వాటరే రావడం లేదు. ఎన్నిసార్లు చెప్పాలా? మొన్నసారి కూడా రాసి ఇచ్చినాం, మీకు కావాల్సింటే మీరు చూసుకోండి. బాత్రూమ్లు కూడా వాసన వస్తున్న దాని విషయం మీద పెట్టండి దాని గురించి అని నేను లెటర్ పూర్వకం కూడా నేను మీ ముందు పెడతాను. ఎప్పుడు ఇచ్చినామనేది కూడా, ఏ డేట్ ఇచ్చినామనేది కూడా మేము పెట్టగలుగుతాము. ఒక్కటి కూడా రావడం లేదు ఏజెంట్. అంటే ఎందుకు రావడం లేదంటే దానికి కారణం ఏమి అంటే మాది అభివృద్ధి అభివృద్ధి మేము నడుపుకోవడానికి కాదు, కాలువ డ్రైనేజ్ ఏదైనా కానీ వాటర్ సమస్య ఏది చేసుకోవడానికి మాకు సమస్యలు చేసావు. ప్రజలకు ఎటువంటి సమస్యలు చెప్పాలి? మీరు మెజారిటీ ప్రజలు ఉండాలని మీరే మీరు మెజారిటీ, మేము మాట ఎత్తితే మేము మెజారిటీ. అరే మాకు సీట్ కావాలి, మాకు రూమ్ కావాలి. సరే మీరు ఫస్ట్ సమస్యలతో రండి. ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు నాకు సీట్ సమస్య అంటే సరే నేనే వెనక పోయి కూర్చుంటాను అన్నారు ఎమ్మెల్యే పార్థసారథి గారు. ఆయన అంతా ఇది ఉంది, ఆయన చట్టంలో ఉన్నా కానీ నేను పోయి వెనక కూర్చుంటాను సర్లే మీరు చెప్తానంటే నేను పోయి వెనక కూర్చుంటాను ఈరోజు చెప్తున్నారు. వద్దు సార్ మీరు ఖచ్చితంగా మీరు ముందు రండి అంటే అట్లా అంటే అని మీరు గౌరవించినారు, మంచిదే, బాగానే ఉంది. సమస్యల గురించి మనము మాట్లాడదామండి. సమస్యలు విడిచిపెట్టి తప్పుదారి పట్టించుకునే ఇది ఈ విధంగా ఈ విధంగా చేద్దండి. మాట ఎత్తితే ఈరోజు బాత్రూంలో పోయి బాలాజీ అన్న గారు అంటారు బాత్రూమ్లు ఈ రకంగా ఉన్నవి, ఏం చేయాలో మేము చూపిస్తుండవు. అంటే గతంగా గత రెండు సంవత్సరాలుగా బాత్రూమ్ చాలా అవి వాకెండ్లు సరిగా లేవని మనందరికి తెలిసే ఉండదు. మరి ఆ రోజు రాలేకుండా ఈరోజు మార్పు ఎట్లా వచ్చే కారణం ఏంది?
అంటే మార్పు వచ్చిందనే కదా ఈరోజు మీరు మాట్లాడగలుగుతున్నారు. వాటర్ సమస్య కూడా ఈరోజు అదే అదే రకంగా ఈరోజు మనం ఫిల్టర్ తాగుతున్నాము అని చెప్తుండవే, మున్సిపాలిటీ వాటర్ తాగితే మంచిదే కదా. మంచి మున్సిపాలిటీ మనం ప్రతి ఒక్కరు ప్రజలకు అందించేటప్పుడు మనం కూడా తాదామండి, దానికి ఏం తప్పేముంది? ఆ రకంగా కూడా ఈరోజు కుక్కల సమస్యలు కూడా మీరు చెప్తున్నారు. కొంతమంది కుక్కల సమస్య కూడా పార్థసారథి గారు అన్నారు, సార్ సార్ గారు అన్నారు, ఖచ్చితంగా కమిటీ కూడా వేయండి, మీరు మెజారిటీ పీపుల్గా మీరు ఉన్నారు కదా వేయండి అంటున్నారు. దాన్ని వెటకారంగా దాన్ని చంపేస్తే బాగుంటుంది కదా అంటారు. మరి కుక్కల్ని చంపేస్తే రేపొద్దున ఆ సొసైటీ ఏవైతే కుక్కల సొసైటీ వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఉంటారో దాని స్వచ్ఛంద సంస్థలు మనం ఎందుకు కేసులు వేయవా? మమ్మల్ని మనల్ని ప్రశ్నించరా? మనం గౌరవ సభ్యులై మనం ఆ రకంగా ప్రవర్తిస్తే వాళ్ళు ఒప్పుకుంటారా? ఆ రకంగా చేయడం మంచిది కాదు. ఈరోజు ఎన్ని వార్డులు అయితే ఉండాలి, నలభై రెండు వార్డులకి మనం గౌరవిద్దాం. ఈరోజు పార్థసారథి ఎమ్మెల్యే అన్నగారు ఒకటే చెప్తున్నాడు, ఏ వార్డులన్నా ఉంది, ఎక్కడన్నా డ్యామేజ్ ఉంది, దాన్ని ఖచ్చితంగా చేసినాడు. ఈ వా మొత్తం ఈ వార్డు లేకున్నట్టు అన్ని వార్డులు చేసినారు కదా. ఆ రకంగా మనం అభివృద్ధిలో ప్రతి ఒక్కరు సహకరించుకుందామండి. ఆ రకంగా ముందు పోవాలి. కానీ వార్డు సమస్యలే వాళ్ళు వద్దు పక్కన పెట్టేసే అని చెప్పేస్తే మా వార్డులో ట్యాక్స్ కట్టుకోకున్నట్లుంటారా చెప్పండి. ఏమైంది ఈరోజు అన్ని రకాలుగా సేవలు అందేటప్పుడు ఈ దగ్గర ఆటంకాలు చేయడం ఏమిటి కారణం? మా ఎజెండా రాకున్నట్లు చేయడం కారణం ఏమి? ఈ రకంగా చేయడం మంచి పద్ధతి కాదు. మన మొత్తం ఆదాయాన్ని అభివృద్ధి పథకంలో మనం ముందుకు పోదామండి. ఎమ్మెల్యే గారు అదే రకంగా ఉన్నారు, అన్ని రకాలుగా సహకరిస్తామంటున్నారు. ఈరోజు ఇండ్ల సమస్య ఇంకోటి, రేపొద్దున రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రెండున్నర లక్షలు ఇంటి ఇంటి కట్టుకోమని ఇస్తుండదు ఈరోజు. మరి కట్టుకోమని పొద్దు ఇస్తున్నదంటే ఆ ఫండ్స్ మీరు వద్దంటారా? మీరు కట్టుకోకున్నట్లు ఉంటారా చెప్పండి? ఇక్కడైతే మున్సిపాలిటీ మేము మెజారిటీ వాళ్ళు మేము అక్కడి అమౌంట్ మేము ఇచ్చేస్తామని మీరు అంటున్నారే, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే కూటమి ఏమన్నా ఫండ్స్ ఉంటే కూడా మీరు ఆ రకంగా వాడుకోవడం మంచిదే. అది కాదు. అది మనమంతా ప్రతి ఒక్కరూ మనము అన్ని వార్డులు సమానంగా మనం అభివృద్ధి చెందాలా, ఆదోని ముందుకు తీసుకోవాలా, ఎమ్మెల్యే గారితో సహకరించి మనం ముందుకు పోవాలని మీడియా సమక్షంగా నేను మా విన్నవించుకుంటున్నాను. నేను.